తెలుసో తెలియకో మనందరం కలిసి ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ లో బతుకుతున్నాం. మీ అభిమానం మమ్మల్ని ఎంత దూరం తీసుకెళ్ళిందంటే, డైరెక్టర్ ఏదైనా ఇది చెయ్యాలి అని చెప్తే, ఇలా చేస్తే మా ఫ్యాన్స్ ఒప్పుకోరు సార్ అని చెప్పే స్థాయికి దిగజారిపోయాం. మా స్టార్ డమ్ముల్ని, మా ఈగోల్ని సాటిస్ఫై చేస్తా డైరెక్టర్ సినిమాలు చేస్తున్నారు. అవి ఫ్లాప్లు అవుతున్నాయి. వాటిని 100 రోజులు ఆడించడం కోసం మీరెందుకురా మీ ఆస్తులు తగలబెట్టుకుని నాశనం అయిపోతున్నారు? సినిమాలు చేస్తున్న మేం బాగానే ఉన్నాం, చూస్తున్న ఆడియన్స్ అందరూ బాగున్నారు. మధ్యలో అభిమానం పేరుతో మీరు నాశనం అయిపోతున్నారు. మీకు సినిమాల మీద అంత ఇంట్రెస్ట్ ఉంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చేయండి. అందరూ అందరూ కలిసి ఏదో పనిచేసిన బతుకుదాం. అంతే తప్ప రికార్డుల కోసం జీవితాలు నాశనం చేసుకోకండి ప్లీజ్. మీ పుణ్యం ఉంటుంది. ఇప్పుడు వచ్చే సినిమాలు ఏవి 100 రోజులు ఆడే పరిస్థితుల్లో లేవు. కొన్ని వందల సెంటర్లో అది జరగని పని. రండి, అందులోంచి బయటికి రండి. మేము ఎప్పుడన్నా కనపడితే ఒక షేక్ హ్యాండ్ ఇవ్వండి, ఒక ఆటోగ్రాఫ్ అడగండి, సంతోషిస్తాం. అంతే తప్ప మీ జీవితం నాశనం చేసుకోకండి.